Hi to everyone. ఈరోజు వీడియోలో నాలుగో తరగతి తెలుగుతోట సాధన వర్క్ బుక్లో ఉన్నటువంటి రెండో పాఠ్యాంశమైన గోపాల్ తెలివి సాధనా పత్రం ఒకటి నుంచి సాధనా పత్రం పదిహేడు వరకు, అట్లాగే స్పందనా పత్రం ఒకటి, దాని గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వర్క్ బుక్స్ కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము, అట్లాగే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కంటెంట్ ఉన్నటువంటి వీడియోస్ కోసము టీచర్స్కి, స్టూడెంట్స్కి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని రకాల టాపిక్స్కి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్ ఏ వచ్చినా సరే మనం మన ఛానల్లో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మొదటిసారి మన ఛానల్ చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా మనం సాధనాపత్రం వన్లోకి వెళ్ళిపోదాం. గోపాల్ తెలివి సాధనాపత్రం వన్, చదవటం, వ్యక్తపరచడం. పాఠంలో కింది పదాలను చదవండి, అలాంటివి మరికొన్ని పదాలు రాయండి అంటున్నారు. ఉదాహరణ పదాలు ఇచ్చారు మనకి. తన, ఎంత, పరమ, దయ, లయ, గయ, అరక, మెరక, మెలిక, కల, జల, వల, పితరణ, మారణ, పరగణ. కింది పదాలలోని మహాప్రాణాక్షరాలను గుర్తించండి, ఇలాంటి మరికొన్ని రాయండి అని చెప్పేసి అంటున్నారు. కొన్ని ఉదాహరణ పదాలు కూడా ఇచ్చారు. భరణి, సఫలం, విఫలం, ప్రభ, ఫణి, వీధి, వ్యధ, పదం, ఖండం, రసాభాసం, ఖజానా, ఖడ్గం, భాసితం, ఘటన, గల్లు, గరాన. పాఠంలోని గుణింతాక్షర పదాలను గుర్తించండి, గుణింత పదాలను గుర్తించండి, ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి అంటున్నారు. ఉదాహరణ కొన్ని పదాలు కూడా ఇచ్చారు మనకి. సామంత, అందరూ, వీటికి, చేశాడు, అడిగాడు, వినిపించాడు, ముఖం, జవాబులు, ఏమిటి, గోపాల్, భూమి, వేసిన, సమాధానం. సాధన పత్రం రెండు, పాఠం పాఠంలో కింది ద్విత్వాక్షర పదాలను గుర్తించి సున్నా చుట్టండి, ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి అంటున్నారు. మరికొన్ని పదాలు వచ్చేసరికి వాళ్ళంతా, వెళ్ళి, అన్నాడు, అన్నాం, పడుతున్నారు, వాళ్ళు, ఉన్న, చిక్కు, నిస్య, వచ్చాడు, చెప్పడం, కన్నారు, ఇచ్చాడు, చెప్పగలం, సామంతల్లో. పాఠంలో కింది సంయుక్తాక్షర పదాలను గుర్తించి సున్నా చుట్టండి, ఇలాంటివి మరికొన్ని పదాలు రాయండి అంటున్నారు. ఉదాహరణ కొన్ని పదాలు కూడా ఇచ్చారు. నిశ్శబ్దం, ఖర్చు, మాల్వారాజు, రాట్నాలు, నిశ్చింత, త్వరగా, ప్రభు, చెప్తాము, శిక్ష, సమస్య, సంవత్సరం, ఆస్థానం, చంద్రుడు, ఇస్తున్నాను.
కింది పేరా చదవండి, ఖాళీలలో సరైనటువంటి సమాధానం రాయండి అంటున్నారు. గోపాల్కి సంవత్సరం గడువు ఇచ్చాడు. రాట్నాల వాళ్ళు చేతనైనంత దారం ఉడికారు. ఉడికిన దారం పదహారు బండ్లకు సరిపోయింది. గోపాల్ పాతిక గొర్రెలు కొన్నాడు. సాధన పత్రం మూడు. కింది పదాలకు అర్థాలు రాయండి అంటున్నారు. మొదటిది డబ్బు. డబ్బు అంటే ధనం లేదా సొత్తు. జవాబు అంటే ప్రతివచనం, తిరిగి చెప్పడం. సంవత్సరం అంటే ఏడాది కాలం. కింది పదాలకి బహువచనాలు రాయండి అంటున్నారు. బండి, బండ్లు, గొర్రె, గొర్రెలు, దారం, దారాలు, పట్టణం, పట్టణాలు, శిక్ష, శిక్షలు. కింది పేరా చదవండి, సరైనటువంటి జవాబులు రాయండి అంటున్నారు. మడుగులో ఉన్నటువంటి చేపల పేర్లు ఏమిటి? దీర్ఘదర్శి, ప్రాప్తకాలజ్ఞుడు, దీర్ఘసూత్రుడు. దీర్ఘదర్శి ఏమి ఊహించింది? ఈ మడుగు ఎండిపోతుంది అని ముందుగానే దీర్ఘదర్శి ఊహించింది. కథకు ఒక పేరు పెట్టండి. ముందు జాగ్రత్త లేదా ముందు చూపు. సాధన పత్రం నాలుగు. పే పేరా చదవండి, ఖాళీల్లో సరైన సమాధానం రాయండి. శీతాకాలం చివరికి వచ్చింది. మడుగులో మూడు చేపలున్నాయి. దీర్ఘదర్శి ముందుగానే వచ్చే ఆపదను ఊహించింది. పెద్ద మడుగుకు వెళ్ళిపోదాం. కింది పేరా చదవండి, ఖాళీలలో సరైన సమాధానం రాయండి. వృత్తులు వారు చేసే పని. పరిశోధకులు పరిశోధిస్తారు, నటులు నటిస్తారు, రచయితలు రచిస్తారు. కింది అక్షరాలకు వాటి వృత్తులు చేర్చి చదవండి, రాయండి. కా కావత్తు ఖ, గావత్తు గ, చావత్తు చ, జావత్తు జ, టావత్తు ఠ, డావత్తు డ, తావత్తు త, దావత్తు ద, నావత్తు నా, పావత్తు ప, బావత్తు బ, మావత్తు మ, యావత్తు య, రావత్తు ర, లావత్తు ల, వావత్తు వ, శావత్తు శ, షావత్తు ష, సావత్తు స, హావత్తు హ. సాధన పత్రం ఐదు. కింది అక్షరాలను జత చేసి చదవండి, రాయండి అని చెప్పేసి అంటున్నారు. ఉదాహరణ పదం కూడా ఒకటి ఇచ్చారు మనకి. అయ్య, కొయ్య, పెయ్య, రొయ్య, అక్క, కుక్క, గుక్క, చుక్క. కింది పదాల తేడాలను గుర్తిస్తూ చదవండి. చావడి, సవ్వడి, ఎముక, ముక్క, కాయ, కొయ్య, గలం, గొల్లెం, పాప, కప్ప, వడ, వడ్డీ, బాణం, దన్నం, కాజా, సజ్జ.
కింది సంయుక్తాక్షర పదాలు చదవండి, రాయండి. ఉల్క, సర్కస్సు, మార్కాపురం, దుర్గం, సౌకర్యం, దర్జా, నిర్జలం, అర్జునుడు. కింది గదుల్లో గదులలోని సారీ గడులలోని సంయుక్తాక్షరాలను ఉపయోగించి పదాలను తయారు చేయండి అంటున్నారు. ఉదాహరణకు ఒకటి ఆల్రెడీ ఇవ్వటం జరిగింది. పూర్ణిమ, చంద్రుడు, ఆంగ్లము, స్నేహము, క్షణము, ద్వారము, హస్తము, పుస్తకము, శిల్పము, కల్పము. సాధన పత్రం ఆరు పదజాలం. కింది పదాలను తేడాను గుర్తిస్తూ చదవండి, రాయండి అంటున్నారు. ముద్దా ముద్దు, కట్టా కట్టు, గుట్టా గుట్టు, చుట్టా చుట్టు, జబ్బా జబ్బు, కొమ్మ కొమ్ము, వెన్న వెన్ను, నత్త నత్తు. చివర ఒత్తు అక్షరం ఆధారంగా పదాలు రాయండి అంటున్నారు. ఉదాహరణ కొన్ని ఇచ్చారు మనకి. తర్వాత తీ ఒత్తుతో తా కింద తా ఒత్తు అత్తి, సుత్తి, నెత్తి, గుత్తి, ఎత్తి, ఒత్తి. అప్పు, ఉప్పు, ఒప్పు, డప్పు, కొప్పు, నిప్పు. అమ్మ, బొమ్మ, గుమ్మ, దిమ్మ, రెమ్మ, కొమ్మ. కింది పట్టికలోని పదాలతో సరైన వాక్యాలు రాయండి అంటున్నారు. ఉదాహరణకి ఒకటి ఆల్రెడీ మనకి ఇవ్వటం జరిగింది. లడ్డు తీయగా ఉంటుంది, నిమ్మకాయ పుల్లగా ఉంటుంది, జిలేబీ తీయగా ఉంటుంది, చింతకాయ పుల్లగా ఉంటుంది, మిరపకాయ కారంగా ఉంటుంది, కాకరకాయ చేదుగా ఉంటుంది. సాధన పత్రం ఏడు కింది జంట పదాలను జతపరచండి, వాటిని ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకి మనకు ఒకటి ఇచ్చారు. కష్టసుఖాలు, చదువు సంధ్యలు, తల్లిదండ్రులు, భోగభాగ్యాలు, శ్రద్ధాశక్తులు, పురుగు పుట్ర, తర్జన భర్జన. వాటితో వాక్యాలు రాయిస్తే ఆల్రెడీ ఒకటి ఇచ్చారు. కష్ట సుఖాలు ఎల్లకాలం ఒకేలా ఉండవు. ప్రతి మనిషికి చదువు సంధ్యలు అవసరము. తల్లిదండ్రులు దైవ సమానులు. ఎల్లకాలం భోగభాగ్యాలతో వెలసిల్తాయి. మనిషికి శ్రద్ధాశక్తులు అవసరము. రాత్రులు పురుగు పుట్ర చూసుకుని నడవాలి. పని సాధించేటప్పుడు తర్జన భర్జనలు పడకూడదు. కింది తెలుగు నెలల్లో సంయుక్తాక్షరాలతో కూడినటువంటి తెలుగు నెలల పేర్లు రాయండి. అవి వచ్చేసరికి చైత్రం, భాద్రపదం, మార్గశిరం, జ్యేష్టం, ఆశ్వీజం, పుష్యం, శ్రావణం, కార్తీకం, పాల్గుణం.
సాధన పత్రం ఎనిమిది. కింది వాక్యాలలో గీత గీసిన పదానికి అర్థం రాయండి, తిరిగి వాక్యం రాయండి. అరణ్యము అంటే అడవి ఒకటి రాశారు, ఉదాహరణ కూడా రాశారు. ఆందోళన అంటే కంగారు లేదా భయం. కంగారుతో ఏ పని చేయకూడదు, భయం వలన ఆలోచన తట్టదు. శీఘ్రంగా అంటే వెంటనే, మంచి పనులు వెంటనే చేయాలి. భక్షించడం అంటే తినటం, సమయానికి తినటం ఆరోగ్యకరం. బ్రతుకు అంటే జీవించడం, మంచి బుద్ధితో జీవించాలి. జీవితం సుఖదుఖాల కలపోత. కింది పదాలను తగిన క్రియాపదంతో జతపరచండి, రాయండి. ఉదాహరణ కూడా ఇచ్చారు మనకి. బొంగరాలు తిప్పేస్తాం, తర్వాత బొమ్మరిల్లు కట్టేస్తాం, పతంగులు ఎగరేస్తాం, బంతి బ్యాట్ పట్టేస్తాం, సిక్సర్లు కొట్టేస్తాం, దాగుడు మూతలు ఆడేస్తాం, బస్సు రైలు నడిపేస్తాం, బొమ్మ బొరుసు వేసేస్తాం. సాధన పత్రం తొమ్మిది. కింది పదాలకు వ్యతిరేక అర్థాన్ని ఇచ్చే పదాలు రాయండి అంటున్నారు. ఏడవటం, నవ్వటం, అవును, కాదు, కఠినం, సులువు, చింత, నిశ్చింత, త్వరగా, ఆలస్యంగా, వెనక్కు, ముందుకు, సంతోషం, దుఃఖం, కోపం, శాంతం. కింది పట్టికలోని పదాలను చదివి ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు వేరు చేసి రాయండి అంటున్నారు. పట్టికలో ఉన్న వాటిలో ద్విత్వాక్షర పదాలు వచ్చేసరికి వచ్చింది, అడ్డం, లెక్క, చక్కగా, ఎప్పుడు, వచ్చిన, నిశ్శబ్దం, ఢిల్లీ. పై పట్టికలో సంయుక్తాక్షర పదాలు వచ్చేసరికి ఆస్థానం, చర్చించి, ప్రత్యక్షం, చంద్రుడు, రాట్నం, సన్మానం, ఆశ్చర్యం, ప్రభువు, ఖర్చు, శిక్ష, నిశ్శబ్దం. కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకు ఒకటి ఇచ్చారు మనకి, సమస్య. సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఆలోచన, చక్కని ఆలోచన గమ్యానికి చేరువ చేస్తుంది. ఉపాయం, ఉపాయం నుండి ఉపాయంతో అపాయం తప్పించుకోవచ్చు. గడువు, గడువు లోపల పని పూర్తి చేసుకోవాలి. సాధన పత్రం పది. స్వీయ రచన. ఇచ్చిన అక్షరంతో కలిపి పదాలు రాయండి. ఉదాహరణ అక్క, అగ్గి, అచ్చు, అద్దె, అబ్బో, అయ్యో, అర్థం, అల్లం. కింది ఒత్తులు చదవండి, వీటితో ఏర్పడే పదాలు రాయండి అంటున్నారు. ఒత్తులు మనకి ఇక్కడ ఇవ్వటం జరిగింది. ఉదాహరణకు అమ్మ, అయ్య, అగ్గి, బుగ్గి, బుగ్గ, సిగ్గు, మచ్చ, నిచ్చెన, మజ్జిగ, ఒజ్జ, చిప్ప, కప్ప, రవ్వ, గువ్వ, గుమ్మ, బొమ్మ, దిమ్మ, రెమ్మ, గొయ్యి, పోయి, పొయ్యి. యావత్తు పడాలి, అక్కడ పడలేదు. కింది గలలోని జంతువులు, పక్షుల పేర్లు రాయండి అంటున్నారు. ఈ బాక్స్లో ఉన్నటువంటి పక్షులు వచ్చేసరికి మనకి కోయల, నెమలి, చిలుక, పిచ్చుక, హింస.
జంతువులు వచ్చేసరికి ఆవు, దున్న, మొసలి, సింహం, రొయ్య. సాధన పత్రం పదకొండు, చిత్రాలు చూసి పదాలు రాయండి. ఉదాహరణకు ఒకటి ఆల్రెడీ రాశారు మనకి ఇక్కడ. గుర్రం, గజ్జెలు, సోపు, అద్దం, కత్తెర, కప్ప. కింది బొమ్మలకి పేర్లు రాయండి. ఆ పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి. ఉదాహరణకి బస్సు, బస్సు ఎక్కి కోటిపల్లి వెళ్ళాము. దువ్వెన, దువ్వెనతో జుట్టు దువ్వుకుంటాము. లడ్డు, తిరుపతి లడ్డు ప్రసాదం నాకు ఇష్టం. సాధన పత్రం పన్నెండు, ఇచ్చిన ఆధారాలతో గేయం పూరించండి. ఉదాహరణ, ముక్కుకి ముక్కెర కావాలంటుంది, చెవికి దిద్దులు కావాలంటుంది, నడుముకి వడ్డానం కావాలంటుంది, కాళ్లకు గజ్జెలు కావాలంటుంది, తలపై పాపిడి బిళ్ళ కావాలంటుంది, చేతికి గాజులు కావాలంటుంది. ఇక్కడ చేతికి గాజులు అనే మాట మిస్ అయ్యింది. కింది పదాలకు పట్టిక ఆధారంగా వేరు చేయండి కింది పదాలను అని చెప్పేసి అంటున్నారు. పైన ఉన్నటువంటి పదాలలో కొన్ని ఊరు పేర్లు ఉన్నాయి, కొన్ని మనుషులు మనుషుల పేర్లు ఉన్నాయి, కొన్ని వస్తువుల పేర్లు ఉన్నాయి. పైన ఉన్న వాటిలో ఊరు పేర్లు వచ్చేసరికి ఉదాహరణ ఢిల్లీ, కొండపల్లి, కోటిపల్లి, అత్తిలి, గుగ్గిలం. మనుషుల పేర్లు సీతయ్య, రామయ్య, సత్తయ్య, రాజయ్య, కవ్వం. కవ్వం వచ్చేసరికి వస్తువు ఇది. వస్తువులు రవ్వలహారం, సజ్జ, సగ్గుబియ్యం, ఉంగరం, దువ్వెన. మీకు తెలిసినటువంటి పక్షుల పేర్లు రాయండి అంటున్నారు. ఉదాహరణకు ఒకటి ఇచ్చారు నెమలి, కాకి, పిచ్చుక, పావురం, చిలుక, కోకిల, కోడి, గ్రద్ద, డేగ, హంస. సాధన పత్రం పదమూడు, కింది పదాలు ఉపయోగించి వాక్యాలు రాయండి. పర్వదినం, రవ్వ లడ్డు. పర్వదినాలలో మా అమ్మ రవ్వ లడ్డు చేస్తుంది. నెక్స్ట్ అత్త, రత్నాలహారం. మా అత్త రత్నాలహారం వేసుకుంది. పూజ, కర్పూరహారం. పూజ చివరిలో కర్పూరం కర్పూర హారతి ఇస్తారు. కళ్యాణ మండపం పెళ్ళి. కళ్యాణ మండపంలో మా అక్క పెళ్ళి జరిగింది. అమ్మమ్మ మిక్చర్ పొట్లం. అమ్మమ్మ నా కోసం మిక్చర్ పొట్లం తెచ్చింది. పక్షి ఆకాశంలో విహారం. పక్షి రెక్కలు విప్పి ఆకాశంలో విహారం చేస్తుంది. ఓడ నౌకాశ్రయం. చాలా దూరం ప్రయాణం చేసి ఓడ నౌకాశ్రయం చేరుకుంది. బంతి ఆట స్థలం. పిల్లలు బంతితో ఆట స్థలంలో ఆడుతున్నారు. అల్పాహారం బర్మా హోటల్. నేను నేను ఈరోజు అల్పాహారం బర్మా హోటల్లో చేశాను. భోజనం కృష్ణ విలాస్. నేను భోజనం కృష్ణా విలాస్లో చేస్తాను.
చెక్కిలాలు సంక్రాంతి. నాకు చెక్కిలాలు ఇష్టమని అమ్మ సంక్రాంతికి చేస్తానంది. పుష్కరాలు కృష్ణానది. ఈ సంవత్సరం పుష్కరాలు కృష్ణానదికి వస్తాయి. సాధన పత్రం పద్నాలుగు. కింది ప్రశ్నలకు జవాబులు ఆలోచించి సొంత మాటల్లో రాయండి. సుల్తాన్ అడిగిన ప్రశ్నలు ఏమిటి? సుల్తాన్ దర్బారులోని సామంతరాజుల్ని రెండు ప్రశ్నలు అడిగాడు. అవి: ఈ భూమి పొడవెంత? ఈ భూమి వెడల్పెంత? గోపాల్ ఎవరు? ఎక్కడుంటాడు? సుల్తాన్ సామంతరాజుల్లో మాల్వా రాజు జయచంద్రుడు. గోపాల్ జయచంద్రుని ఆస్థానంలో విదూషకుడిగా ఉంటాడు. భూమి పొడవు వెడల్పులు ఎలా కొలిచానని చెప్పాడు. తనకిచ్చిన గడువు లోపలే గోపాల్ సుల్తాన్ని చేరుకుని, మహాప్రభు, ఈ పదహారు బండ్ల దారంతో ఈ ఎనిమిది బండ్లతో బండ్ల దారంతో భూమి పొడవును, మరో ఎనిమిది బండ్ల దారంతో భూమి వెడల్పు కొలిచానని చెప్పాడు. నక్షత్రాలు ఎలా లెక్కించానని చెప్పాడు. తనకిచ్చిన గడువు లోపలే గోపాల్ సుల్తాన్ని చేరుకొని, ఈ పాతిక గొర్రెల ఒంటి మీద ఉన్న ఒక్కొక్క వెంట్రుక ఆకాశంలో ఒక్కొక్క నక్షత్రం. అలా ఈ గొర్రెల ఒంటి మీద ఉన్న వెంట్రుకలను లెక్కిస్తే ఆకాశంలో నక్షత్రాల సంఖ్య వస్తుంది అని తెలివిగా జవాబు చెప్పాడు. సాధన పత్రం పదిహేను. ఇచ్చిన పదం ఆధారంగా పదాలు రాయండి, వాటితో వాక్యాలు రాయండి. ఇచ్చిన పదము భూమి. భూమికి సూర్యుడు వెలుగునిస్తాడు. భూమికి చెట్లు ఎంతో ఉపకారం చేస్తున్నాయి. భూమిపై అనేక జీవరాశులలో పక్షులు ఒకటి. భూమిపై ప్రజలకు నదులు దాహం తీరుస్తున్నాయి. భూమిపై ప్రజలకు గాలి జీవనాధారం. కింది పట్టికలో ఉన్న పదాలతో పాఠం ఆధారంగా వాక్యాలు రాయండి. ఒకటి ఆల్రెడీ ఇచ్చారు మనకు ఉదాహరణ. సుల్తాన్ అర్థమై నవ్వాడు. సుల్తాన్ చిక్కు ప్రశ్న అడిగాడు. సుల్తాన్ బహుమతులు ఇచ్చాడు. గోపాల్ భూమిని కొలిచాడు. గోపాల్ నక్షత్రాలు లెక్క పెట్టాడు. సాధన పత్రం పదహారు. సృజనాత్మకత. ఆకాశం, నక్షత్రాలు, చంద్రుడు బొమ్మ గీయండి, రంగులు వేయండి, దాని గురించి ఐదు వాక్యాలు రాయండి. విద్యార్థి కృత్యము. ఇంకా ఐదు వాక్యాలు వచ్చేసరికి ఆకాశం అంతులేని రహస్యాలకు నెలవు. ఆకాశంలో నక్షత్రాలు మినుకు మినుకుమని మెరుస్తాయి. తారలతో నిండిన ఆకాశం పూలతో నిండిన పందిరిలా ఉంటుంది. పౌర్ణమి నాటి ఆకాశం వెన్నెల పందిరి వేసినట్టు ఉంటుంది. చంద్రుని వెన్నెల కిరణాలకు కలువలు వికసిస్తాయి. భాషాంశాలు. కింది పేరా చదవండి. ఆశ్చర్యార్థకం ముందున్న పదాలకి సున్నా చుట్టండి. పేరాలు అలాంటివి వచ్చేసరికి అబ్బో, ఉందో, అవును, బాబోయ్, చూస్తున్నదో, ఉందో, చూడండి.
సాధన పత్రం పదిహేడు ఆశ్చర్యార్థకం. భయం, ఆశ్చర్యం వంటి భావాలను ప్రకటించే పదాలు వాక్యాల చివరన దీన్ని ఉపయోగిస్తారు. కింది వాక్యాలలో ఈ గుర్తు సరైన చోట రాయండి అంటున్నారు. అయ్యో తర్వాత, ఆహా తర్వాత, బాబోయ్ తర్వాత, ఓహో తర్వాత, రా తర్వాత ఈ ఆశ్చర్యార్థకం గుర్తును మనం ఇక్కడ రాయాల్సి ఉంటుంది. కింది పేరా చదవండి. ఫుల్ స్టాపు, కామా, ఆశ్చర్యార్థకం గుర్తుల ముందున్న పదాలకు కింద గీతలు గీయండి, వాటిని పట్టికలో రాయండి అంటున్నారు. అలాంటివి వచ్చేసరికి ఆయేష, చూడు, బేగం, ఓ, ఆయేష, అలాగే చాక్లెట్లు, బిస్కెట్లు, రవి, ఆయేష, రవి, శుభాకాంక్షలు. ఫుల్ స్టాప్ గుర్తుకు ముందున్న పదాలు రా, ఆయేష, పుట్టినరోజు, శుభాకాంక్షలు. కామా గుర్తుకున్న కామా గుర్తుకి ముందున్న పదాలు చాక్లెట్లు, బిస్కెట్లు, లడ్లు, అలాగే. ఆశ్చర్యార్థకం గుర్తున్న ముందున్న పదాలు ఆయేష, చూడు, ఓ, రవి. నేను నేర్చుకున్నవి విద్యార్థి కృత్యము. తదుపరి స్పందన పత్రం ఒకటి, ఒకటి రెండు పాఠాలు కింది పాలి కిందికి ఇచ్చినటువంటి ఖాళీలను పూరించండి అంటున్నారు. కన్నులు గట్టిందే స్వరాజ్యం కన్నులు గట్టిందే, గనగన మోగింది ప్రణవం గనగన మోగింది, కరములు దొరికింది మోక్షం కరములు దొరికింది. కింది పదాలను జతపరచండి, రాయండి. కష్టసుఖాలు, చదువు సంధ్యలు, తల్లిదండ్రులు, భోగభాగ్యాలు. కింది పదాలను ఉపయోగించి వాక్యాలు రాయండి అంటున్నారు. సమస్య, సమస్యను సామరస్యంగా సామరస్యంగా పరిష్కరించుకోవాలి. ఉపాయం, ఉపాయంతో అపాయాన్ని తప్పించుకోవచ్చు. గడువు, గడువు లోపల పని పూర్తి చేసుకోవాలి. మీకు తెలిసినటువంటి కొన్ని అనుకరణ పదాలు రాయండి అంటున్నారు. ఉదాహరణకు ఒకటి ఇచ్చారు మనకి, కలకల, గలగల, గడగడ, గనగన, గబగబ, గరగర, కటకట, బడబడ, బరబర, వలవల, గజగజ, పరపర, కనకన. కింది ప్రశ్నలకు జవాబులు రాయండి. గోపాల్ నక్షత్రాలు ఎలా లెక్కించానని చెప్పాడు. తనకిచ్చిన గడువు లోపలే గోపాల్ సుల్తాను చేరుకుని, మహాప్రభు, ఈ పదహారు బండ్ల దారంతో ఎనిమిది బండ్ల దారంతో భూమి పొడవును, మరో ఎనిమిది బండ్ల దారంతో భూమి వెడల్పు కొలిచానని చెప్పాడు. గాంధీ మహాత్ముని గురించి మూడు వాక్యాలు రాయండి. గాంధీ పూర్తి పేరు మోహన్ దాస్ కరంచంద్ గాంధీ, తల్లి పుత్లీబాయి గాంధీ, భార్య పేరు కస్తూరిబా గాంధీ. గాంధీ పోరుబందర్లో పద్దెనిమిది వందల అరవై తొమ్మిది అక్టోబర్ రెండున పుట్టాడు. అహింసా మార్గంలో భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన నాయకుడు. కింది వాక్యాల్లో సరైన చోట ఆశ్చర్యార్థకం గుర్తు రాయండి. అయ్యో, సీత, బాబోయ్, ఆహా ఈ పదాల తర్వాత ఆశ్చర్యార్థకం గుర్తు రాయాలి. ఇది మనకి నాలుగో తరగతి తెలుగుతోట సాధన వర్క్ బుక్లో రెండో యూనిట్ అయినటువంటి గోపాల్ తెలివి సాధనాపత్రం ఒకటి నుంచి సాధనాపత్రం పదిహేడు వరకు ఉన్నటువంటి సాధనాపత్రాల వివరణ, అట్లాగే స్పందనాపత్రం ఒకటి యొక్క వివరణ. I hope మీ అందరికీ కూడా అర్థమై ఉంటుందని అనుకుంటున్నా. ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక మంచి వీడియోలో ఒక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు take care, have a good day.